రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే ఈ కాటన్ సీడ్స్ గురించి అయితే చాలామంది రైతులు అయితే వెతుకుతున్నారు. సో మనకి ఈ సంవత్సరంలో అధికంగా దిగుబడి ఇవ్వడానికి తోడ్పడే కొన్ని రకాల పత్తి విత్తనాలను అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో నేను చెప్పేవన్నీ టాప్ బెస్ట్ కంపెనీ అండి. చాలామంది రైతులు వేసి మంచి దిగుబడి వచ్చిన వాటిని నేను ఇప్పుడు మూడు రకాలు చెప్పాను. క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్ కానీ, ప్లాటినా కానీ, ఇది రాసి రాసి వాళ్ళ షిఫ్ట్ కానీ. సో ఈ మూడింటి గురించి అయితే నేను ఒక వీడియో అయితే చేశాను. సో అవి ఏంటంటే మనకు తక్కువ కాలంలో మనకు దిగుబడి ఇచ్చేవి అండి. సో మనకు పంట ఒక పంట పత్తి వేసిన తర్వాత మళ్ళీ వేరే వేరే పంట రెండో పంట వేసుకోవడానికి అనుకూలంగా ఉండే రకాలు వచ్చావి. సో ఈరోజు మనం ఈ జననీ కంపెనీకి చెందిన త్రిబుల్ ఫైవ్ గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ఇది ఏ విధంగా ఉంటుంది, దీన్ని ఎంతగా మనం ఎంత దూరం డిస్టెన్స్లో పెట్టుకోవాలి అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని మాత్రం పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. సో మనకు ఈ త్రిబుల్ ఫైవ్ అనేది జననీ కంపెనీ అయితే మనకు అందించడం జరుగుతుంది. సో ఈ జననీ కంపెనీలోనే మనకు చాలా రకాల పత్తి విత్తనాలు అయితే ఉంటాయి. ఒకటి సర్కార్ కానీ, లేకపోతే త్రిబుల్ ఫైవ్ కానీ, వివిధ అనేక రకాల కంపెనీస్ అనేక పేర్లతో మనకు సీడ్స్ అయితే దొరుకుతున్నాయి. సో ఈ త్రిబుల్ ఫైవ్ అనేది మనకు జననీలో చాలా ఫేమస్ అయిన సీడు. మా ఏరియాలో అయితే ఎక్కువగా దీన్నే వేస్తుంటారు. సో మనకి ఇది వచ్చి మనకు ఈ కాటన్ సీడ్లో ఇది లాంగ్ డ్యూరేషన్ కాటన్ సీడ్ అండి. ఇది వచ్చి త్రిబుల్ ఫైవ్ అనేది మనకు దాదాపుగా నూట ఎనభై రోజుల వరకు మనకి ఇది పంట అయితే లో నూట ఎనభై రోజుల పంట అనేది వస్తుంది. సో మనకి ఇది కాయ సైజు దీంట్లో ముఖ్యంగా మంచి క్వాలిటీస్ లక్షణాలు ఏమని తెలుసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఇది ఒక చెట్టుకు వంద కాయల వరకు అయితే ఉంటుందండి. దీనికి వచ్చి ఒక దీనికి వచ్చి దీని త్రిబుల్ ఫైవ్లో ప్రధానంగా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మనకు సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తాయి. ప్రతి మొక్కకు ఒక పన్నెండు వరకు సైడ్ కొమ్మలు అనేది వస్తాయి. ప్రతి సైడ్ కొమ్మకు మనకు తొమ్మిది నుంచి పది కాయలు అనేది మనకు ఉంటాయి. సో ఈ విధంగా సైడ్ కొమ్మలు ఎక్కువగా వస్తుంది త్రిబుల్ ఫైవ్. అలాగే పిందెలు అనేది ఎక్కువగా ఉంటాయి, దాదాపుగా వంద కాయల వరకు కూడా ఉంటాయి జనని త్రిబుల్ ఫైవ్ వచ్చి. సో కాయ అనేది మంచి మీడియం సైజులో ఉంటుంది. మనకు పత్తి పగిలడానికి కూడా బాగానే పగులుతుంది, తీయడానికి కూడా మనకు కూలీ ఖర్చు తక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే త్రిబుల్ ఫైవ్ వేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వేసుకోవచ్చు. ఇది కూడా మనకు జనని వాళ్ళది టాప్ బెస్ట్ సీడ్గా చెప్పుకోవచ్చు. లాంగ్ డ్యూరేషన్ ఇది వచ్చి మనకి ఇంతకు ముందు చెప్పుకున్నవన్నీ షార్ట్ డ్యూరేషన్ కిందకి షిఫ్ట్ కానీ, ప్లాటినం కానీ, లేకపోతే ఈ క్రిస్టల్ వాళ్ళు త్రీ సిక్స్ నైన్ కానీ ఇవన్నీ షార్ట్ డ్యూరేషన్ తక్కువ కాలంలో వస్తాయి. ఇది వచ్చి లాంగ్ డ్యూరేషన్, ఎక్కువ రోజులు మనకు పంట ఉంటుంది. సో ఈ త్రిబుల్ ఫైవ్ అనేది కూడా వాడుకోండి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఎవరైనా వేసిన రైతులు ఉంటే దాని ఫీడ్బ్యాక్ అనేది కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏ విధంగా దిగుబడి వస్తుంది, వేసుకోవచ్చా లేదా అనేది కూడా ఖచ్చితంగా అయితే తెలియజేయండి. మీ కామెంట్ ఎందుకంటే మీరు చిన్న కామెంట్ చేసినా అది మరీ ఇంకా కొంతమంది రైతులకు మీ కామెంట్ అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ త్రిబుల్ ఫైవ్ అనేది మనకు దాదాపుగా ఒక ఇరవై క్వింటాల వరకు రైతు మెయింటెనెన్స్ని బట్టి ఆధారం ఉంటుంది. దిగుబడి అనేది ఒక ఇరవై క్వింటాల వరకు దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ త్రిబుల్ ఫైవ్ గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.